రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మినిస్టర్గా పనిచేసినటువంటి రావెల కిషోర్ బాబు గారు ఆ తర్వాత Janasena to B J P to B R S to వైసీపీలోకి ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకున్నారు. సో అంటే ఇప్పుడు అక్కడ టీడీపీలో మంత్రిగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి అన్ని పార్టీలు Janasena to B J P to B R S. అయితే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్లోకి ఎందుకు పోయారో అసలు రాష్ట్రంలో కూడా ఎక్కడ వాళ్ళ కార్యకలాపాలు మొదలెట్టక ముందో మనకు అర్థం కాదు. ఏదో ఒక పార్టీ కండువా కప్పితే వెళ్ళిపోదాం అని చెప్పి కండువా కప్పేసుకున్నట్లే కనిపించింది. ఎట్టకేలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేరారు ఎన్నికలకు రెండు నెలల ముందు. అయితే తాను జగన్మోహన్ గారి సమక్షంలో కండువా కప్పుకోగానే రావెల కిషోర్ బాబుకి సీట్ కన్ఫామ్ అయింది, ఐదో విడతలో ఆయన పేరుగానే ప్రకటించబోతున్నారని చెప్పి మీడియా ఛానళ్ళలో ప్రచారం జరుగుతూ ఉంటే స్టిల్ నాకు అర్థం కావడం లేదు. అంటే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి క్యాలిక్యులేషన్స్లో ఆయన ఎక్కడ ఫిట్ అయిపోయారు, అంటే ఏ నియోజకవర్గం నుంచి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అని. ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఈవెన్ అవి ఎస్సీ రిజర్వ్డ్ కానివ్వండి, జనరల్ రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్ కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాంపిటీషన్ చాలా గట్టిగానే ఉంది. మరి ఇప్పుడు రావెల కిషోర్ బాబు గారు అన్ని పార్టీలు తిరిగి తిరిగి ఒక విధంగా చెప్పాలి అంటే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి, కొంచెం ఆ పైన నుంచి అనుకోవాలి, అంటే తెలుగుదేశం పార్టీలో మంత్రిగా తీసేసిన దగ్గర నుంచి పొలిటికల్గా ఆయన అసలు ఎక్కడ యాక్టివ్గా ఉన్నారు, ఎక్కడ మరి యాక్టివ్గా కూడా లేరు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయనను మళ్ళీ యాక్టివ్ చేయాలని చెప్పి నిజంగానే అనుకుంటున్నారా, లేకపోతే ఇప్పటి వరకు ఎన్నికలు అయ్యేంత వరకు ఆయన సేవలు పార్టీ పరంగా ఉపయోగించుకొని ఆ తర్వాత ఏమైనా కనుక ప్రభుత్వం కంటిన్యూ అయితే అప్పుడేమైనా ఆయనకి ఏమన్నా అవకాశాలు ఇద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నారా అన్న విషయం అయితే తెలియడం లేదు. బట్ ఎన్నికలకు ముందు చేరారు కాబట్టి ఏదైనా సీటు గీటు ఆశించి ఏమైనా చేరారా అనే చర్చ రావడం సహజం. బట్ ఆయన సీట్ ఆశించి చేరడానికి యాక్టివ్గా ఉన్న పాలిటీషియన్ కాదు, అసలు యాక్టివ్గా ఉన్న పార్టీలో ఏ పార్టీలో కూడా లేరు ఆయన. జనసేనలో ఇవ్వలేకపోయారు, బీజేపీలో వేస్ట్, బీఆర్ఎస్లో అసలు పరమ వేస్ట్. సో పద్నాలుగు నుంచి చూస్తే ఇప్పుడు మిగిలింది ఇంకా వైసీపీ, ఇంక ఇది లేదు అంటే కాంగ్రెస్లోకి వెళ్ళాల్సి ఉండేది. సరే, ఎనీహౌ ఎన్నికలకు ముందు ఈ జంపింగ్ ఏమంటారు గోడ జంపింగ్లు అన్నీ మామూలుగా ఉండేటివి. బట్ ఆయనకు సీటు కన్ఫామ్ అని అంటే ఏ నియోజకవర్గం నుంచి కన్ఫామ్ అని చెప్పి ప్రచారం జరుగుతుంది అన్నది ఇంట్రెస్టింగ్, మరి చూడాలి.